Hi students, welcome to competitive exams material channel అండి. ఈ వీడియోలో జస్ట్ నేను ఏం చేయట్లేదు, బట్ టాపిక్ 13 తీసుకుంటే మీరు women empowerment and economic development through self help groups. So panchayat secretary screening test సిలబస్లో ఇది ఒక ఇంపార్టెంట్ టాపిక్ అండి, women empowerment and economic development through self help groups. So దీంట్లో నుంచి మనము ఒక 5 to 8 bits వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చండి, ఎందుకంటే దీని స్కోప్ కొంచెం లిమిటెడ్. ప్లస్ ఇందులో వచ్చేసి ఉమెన్ ఎంపవర్మెంట్ వాళ్ళ కోసం ఏ ఏ స్కీమ్స్ ఉన్నాయి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, డ్వాక్రా గురించి ఒక పీడిఎఫ్ ప్రిపేర్ చేశాను. ఇందులో 60 క్వశ్చన్స్ ఇచ్చానండి. సో ఈ 60 క్వశ్చన్స్ మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను, ఎందుకంటే ఎగ్జామ్కి each and every bit important. So చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ ఎగ్జామ్కి ఇంకా 3 days 4 days ఉంటే ఇప్పుడు ఎందుకు పీడిఎఫ్ అప్లోడ్ చేస్తున్నారు అని అడుగుతున్నారు. సో నేను ముందే అప్లోడ్ చేస్తుంటే ఓన్లీ మీరు ఈ టాపిక్స్ మాత్రమే చదువుతారండి, అంటే అందులో ఇచ్చిన బిట్స్ మాత్రమే చదువుతారు. అదే నేను ఇప్పుడు అప్లోడ్ చేశాను అనుకోండి, ఆల్రెడీ మీరు టాపిక్ అంతా చదువుంటారు, జస్ట్ రివిజన్ కోసం నా యొక్క పీడిఎఫ్ని యూజ్ చేసుకుంటారు. సో దీనివల్ల మీకు ఒక క్విక్ రివిజన్ అయినట్టు ఉంటుంది, కొన్ని ఎక్స్పెక్టెడ్ బిట్స్ వచ్చే ఛాన్సెస్ని రివైజ్ చేసుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. ఓకే, సో నేను నా యొక్క లింక్ని, ఆ పీడిఎఫ్ లింక్ని ఇదండి, స్వయం సహాయక బృందాల ద్వారా mahila sadikaratha టాపిక్ 13 అండి ఇది. ఇందులో టోటల్ 60 bits ఇచ్చాను. ఇది వచ్చేసి ప్రైస్ 15 రూపీస్ అండి. దీని యొక్క లింక్ని నేను డిస్క్రిప్షన్లో పేస్ట్ చేస్తాను, మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Thanks for watching this video. If you like my video, don't forget to subscribe to my video.